హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఇంట్లో ఏవైనా పాత బట్టలు ఉంటాయి కదా, అవి టీషర్ట్స్ అయినా శారీస్ అయినా ఏవైనా సరే వాటిని ఊరికే పక్కన పెట్టకుండా, అది కూడా మెషిన్తో పని లేకుండా, అస్సలు చేత్తో కుట్టే పని లేకుండా ఈజీగా ఇంట్లోకి పిల్లోస్ ఎలా తయారు చేసుకోవచ్చో చాలా అంటే చాలా బాగుంటాయి. అవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇంట్లో పాత టీషర్ట్స్ ఉంటాయి కదా, కొన్ని రోజులు వేసుకొని తీసేస్తూ ఉంటాం అండ్ టైట్ అయినవి అని, లేదా ఎక్కువ టైమ్స్ వేసుకున్నామని తీసి పక్కన పెడుతూ ఉంటాం. అలా పక్కన పెట్టకుండా ఎక్కువ కలర్ పోకుండా ఉంటాయి కదా, వాటిలో ఒక మంచి టీషర్ట్ని తీసుకుందాం. ఇలా తీసుకొని మనం ఇందులో రౌండ్గా సర్కిల్ లాగా గీసుకోవాలి. అందుకు నేను ఇక్కడ ఒక ప్లేట్ని తీసుకుంటున్నా. మీరు కూడా ఒక ప్లేట్ని కానీ లేదు అంటే ఒక గిన్నెని కానీ తీసుకోండి. అది మన టీషర్ట్కి సరిపడే ప్లేట్ని తీసుకోండి. నాకు ఇక్కడ పెద్ద టీషర్ట్ కాబట్టి నేను పెద్ద ప్లేట్ తీసుకున్నా. అండ్ అది కాక మనకి ఒక త్రీ ఇంచెస్ గ్యాప్ ఉంచుకోండి సర్కిల్ తర్వాత. ఎందుకు అంటే మనం ఇంకొక లైన్ గీసుకోవాలి అవుటర్లో. మీరు ఇక్కడ కింద పట్టీ ఉంది కదా, అది కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. లేదు అంటే డైరెక్ట్గా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఇట్లా త్రీ ఇంచెస్ గ్యాప్తో ఇలా నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా ఇంకొక సర్కిల్ అనేది మనం గీసుకోవాలి. మీకు చిన్న టీషర్ట్ ఉంటే చిన్న ప్లేట్ తీసుకొని ఇట్లా గీసుకుంటే పర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పక్కన గీసిన డాట్ సర్కిల్ మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇట్లా పీసెస్ పీసెస్గా వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేస్తూ ఉండాలి. చుట్టూతా మనం వన్ ఇంచ్ గ్యాప్తో పీసెస్ కట్ చేసి ఉంచాలి. ఇలా కట్ చేసాము అంటే మనకి వీటిని కిందది పైది తీసుకొని ముడులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం లోపల ఏదైనా పెట్టినా సరే అది బయటికి రాకుండా టైట్గా ఉంటుంది. అందుకని ఇట్లా పీసెస్ పీసెస్గా మనం కట్ చేసి పక్కన పెడతాం. ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద ఒక లేయర్ పైన ఒక లేయర్ ఉన్నాయి కదా, వాటిని మనం తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకొని డబల్ ముడి అనేది వేసుకోండి. ఇట్లా డబల్ ముడి టైట్గా వేసాము అంటే మనం లోపల ఏమైనా పెట్టాము అంటే అది బయటికి రాదు. ఇలా చుట్టూరు అంతా ముడులు వేసుకోవాలి. అంటే చుట్టూరు అంతా వేసుకోకండి, కొంచెం గ్యాప్ ఉంచండి. మనం లోపల పిల్లోకి పెట్టాలి కదా, స్పాంజ్ అయినా కాటన్ అయినా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది పెట్టుకోవచ్చు. నా దగ్గర క్లాత్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను క్లాత్సే యూజ్ చేస్తున్నా. క్లాత్స్ పట్టే అంత గ్యాప్ ఉంచుకొని మిగతాదంతా ముడులేసి పెట్టుకోండి. మీ దగ్గర ఎక్కువ క్లాత్స్ ఉన్నాయంటే ఇక్కడ నేను చూపించే విధంగా క్లాత్స్ అనేది కట్ చేసి లోపల ఎంతైతే సరిపోతుందో అంత క్లాత్స్ మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ చేశాను కదా, ఇందులో ఫుల్గా ఫిల్ చేయాలి. క్లాత్స్ కానీ కాటన్ కానీ ఏది అవైలబుల్ ఉంటే అది.
ఆ ఓల్డ్ క్లాత్స్ అన్నీ ఇట్లా పీసెస్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నవి అన్నీ మనం ఇప్పుడు ఆ పిల్లోలోకి పెడదాం. ఇట్లా ఆ పిల్లో నిండా ఫిల్ చేసి పెడదాం. ఇలా అయితే ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ మన దగ్గర ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి కదా ముడులు వేయాల్సినవి, అవి కూడా మనం సేమ్ ఇట్లాగే టైట్గా ముడులు వేసాము అంటే మనకి పర్ఫెక్ట్గా ఫిల్ పిల్లో అనేది రెడీ అవుతుంది. దీన్ని మనం చైర్స్లోను, మన ఇంట్లో దివాన్ కాట్స్ ఉంటాయి కదా, దివాన్ కాట్ పిల్లోస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా ఉంది. నెక్స్ట్ పిల్లో వచ్చేసి ఒక టీషర్ట్ తీసుకుందాం. దాన్ని ఇలా రివర్స్ చేసి ఇక్కడ హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ని చూ తీసుకొని నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసి పెట్టండి. ఫోల్డ్ చేసి మీ దగ్గర ఏదైనా గట్టి దారం ఉంటే గట్టి దారం, లేదంటే ఇలా ఒక థ్రెడ్ ఉంటే దాన్నైనా తీసుకొని ఇలా టైట్గా ముడి వేయండి. టైట్గా ముడి వేసి ఎక్సెస్ కట్ చేసి పక్కన పెట్టండి. అండ్ సేమ్ ఇలాగే నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా ఉంటుంది కదా, ఆ హ్యాండ్ని కూడా ఇలాగే తీసుకొని ఫోల్డ్ చేసి ఇలా టైట్గా ముడి వేద్దాం. ఇలా టూ సైడ్స్ టూ హ్యాండ్స్ ఇలాగే ఫోల్డ్ చేసి టైట్గా ముడి వేద్దాం. ఇలా టైట్గా ముడి వేసిన తర్వాత మనకి నెక్స్ట్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ పార్ట్ని కూడా తీసుకొని సేమ్ అలాగే ఫోల్డ్ అనేది చేసుకొని ఇంకొక ముడి వేసేద్దాం. ఇక్కడ చాలా టైట్గా ముడి వేసుకోండి. మీకు మీకు దారం టైట్ అనిపిస్తే మీరు దారమైనా తీసుకోవచ్చు. ఇట్లా మూడు టూ హ్యాండ్స్ అండ్ నెక్ మూడు టైట్గా ముడి వేసిన తర్వాత మళ్ళీ టీషర్ట్ని మనం రివర్స్ చేసుకుందాం. ఇలా రివర్స్ చేసాము అంటే ఇక్కడ ఏ గ్యాప్ అనేది ఇంకా కనిపించదు. అండ్ ఇది కూడా ఒక డిజైన్ లాగా మంచిగా అందంగా డెకరేటివ్గా ఉంది చూడండి మీరే. ఇందులో వచ్చేసి మీరు సేమ్ మీ దగ్గర క్లాత్స్ ఉంటే ఎక్కువ క్లాత్స్ అదైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనం వాడి తీసేస్తూ ఉంటాం కదా పిల్లోస్, ఆ పిల్లోస్ అయితే ఒక్కడ పెడితే బాగా కరెక్ట్గా సరిపోతుంది. నా దగ్గర ఇక్కడ పాత బెడ్షీట్ పెద్ద డబుల్ బెడ్షీట్ ఉంది, అది ఇట్లా ఫోల్డ్ చేసి నేను ఇలా పెట్టేశాను. అండ్ కింద మనం బోర్డర్ ఉంటుంది కదా, ఆ బోర్డర్ వరకు మనం కట్ చేసుకుందాం. ఇక్కడ నాకు టీషర్ట్ అనేది చాలా పెద్దగా వచ్చింది. అండ్ మీకు ఎక్కడ వరకు అయితే క్లాత్ సరిపోయినాయో అక్కడ ఒక మార్క్ తీసుకొని అండ్ మిగతా భాగం అంతా ఇందాక సేమ్ కట్ చేసినట్టు పీసెస్ పీసెస్గా వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా సేమ్. అండ్ నెక్స్ట్ కిందది పైది తీసుకొని టైట్గా ముడి వేసుకుందాం. ఇంకా టైట్గా ముడి వేసాము అంటే ఇంకా కుట్టకుండా ఏ పని లేకుండా మిషన్తో కూడా కుట్టకుండా ఆ లోపల క్లాత్స్ are pillows ఏవైతే పెడతామో అవి కూడా బయటకు రాకుండా చాలా బాగా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి ఈ ముడులు వేసుకున్న తర్వాత ఇది కొంచెం మంచి అందంగా డెకరేటివ్గా ఉంటుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ ఇట్లాంటి వేస్ట్ అవ్వకుండా you reuse అయ్యే ఐడియాస్ మరిన్ని కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్.